ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ ఆజమాయిషీలోకి తీసుకెళ్లడాన్ని వ్యతిరేకించుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న గవర్నర్ని కలిశారు, రిప్రజెంటేషన్ ఇచ్చారు. తర్వాత మీడియాతో మాట్లాడారు. అంతకుముందు వాళ్ళ పార్టీకి సంబంధించి కీలక నేతలతో సమావేశంలోనూ మాట్లాడి క్లియర్ కట్గా ఈ మొత్తం డేలో ఆయన చెప్పింది ఏంటి, ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలను పూర్తి చేయడం మీకు చేత కాకపోతే వదిలేయండి, అట్లుంటే అట్లా వాటిని అలాగే వదిలేయండి, తర్వాత మేమే అధికారంలోకి వస్తాం, వాటిని పూర్తి చేస్తాం, మీకు చేత కాకుంటే వదిలేయండి. కాదు కూడదని ఇప్పుడున్న పద్ధతి ప్రకారమే మీరు వెళ్ళి పీపీపీ అని ప్రైవేట్ భాగస్వాములకు తీసుకెళ్తే ఇది పెద్ద స్కామ్. జీతాల రూపంలోనే 1400 కోట్ల రూపాయల స్కామ్ ఇది. ప్రభుత్వ ఆస్తి, ప్రభుత్వ భవనాలు, ఇది చాలా పెద్ద స్కామ్. సో ఈ స్కామ్లో పార్టిసిపేట్ అయిన వాళ్ళు, ఇవి ఉచితంగా ప్రైవేట్ వాళ్ళకి ఇవి ఇస్తున్న వాళ్ళనైనా, ఆ ప్రైవేట్ వాళ్ళు తీసుకున్నా కూడా మీ అందరి మీద చర్యలు తీసుకుంటాం, ఇది ఒక పెద్ద స్కామ్ కాబట్టి మీ అందరినీ జైలుకు పంపాల్సి ఉంటుంది, ఇది ప్రజలవి, ప్రజలకే ఉండనియండి, నేను మరోసారి సీరియస్గా వార్నింగ్ ఇస్తూ ఉన్నానని కూడా జగన్ గారు చెప్పారు. అయిపోయి ఆయన మొత్తం ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ భాగస్వామికి తీసుకెళ్ళడానికి పూర్తిగా వ్యతిరేకించుకుంటున్నారు ఫస్ట్ నుంచి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు నిన్నంత క్లియర్ కట్గా మాట్లాడిన తర్వాత తన వ్యతిరేకులు ఇంకా ఈ డిబేట్ల రూపంలోనో, ఇంకా పొద్దున పత్రికల రూపంలోనో, ఇంకా కొందరు నాయకులు ఆ గిల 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 తనకలాడేశారు. ఏమని, ఆయన మాట్లాడిన అంశానికి వీళ్ళు కౌంటర్ ఇవ్వడం కాదు. ఒక ఆయన డిబేట్లు పెట్టి ఏమంటాడు, కోటి సంతకాల ఎవరు మీరే పెట్టుకున్నారేమో, జనం పెట్టారా, ఇది వాళ్ళ ఆధార్ కార్డు చూపించు, ఆ కోటి మంది ఎవరెవరు పెట్టారో అంటున్నారు. ఇంకా నయం పాస్పోర్ట్ చూపించమని చెప్పి అడగలే, ఆధార్ కార్డు చూపించు, ఎవరెవరు పెట్టారు, ఏం జైలుకు పంపుతావా, ఎవరిని పంపుతావు, నీ తాహత ఎంత, నీ స్థాయి ఎంత, పులివెందుల జడ్పీటీసీ ఓడిపోయినా డిపాజిట్ తెచ్చుకోలేకపోయినా మొహం నీది, నీకు ఎన్ని సీట్లు వచ్చాయి, నీకు ఎన్ని వచ్చాయి, నువ్వేంది పంపేది, కోట్లు పంపాలి జైలుకు, నువ్వు పంపుతావా, నీకు తెలియక మాట్లాడుతున్నావు, ఏందో సంబంధం లేకుండా, ఏందో సంబంధం లేకుండా ఇదంతా కానీ తనకలాడిపోతూ ఉంటారు. ఆయన మాట్లాడిన అంశానికి వీళ్ళు ఏమైనా క్లియర్ కట్గా కౌంటర్ ఇస్తారా? అవి కనిపించనే కనిపించవు ఎక్కడే కూడా. ఏం గవర్నర్ దగ్గరికి ఏమి యుద్ధానికి పోయినట్లు అంతమందిని వేసుకొని పోతున్నావు, గవర్నర్ గారు అపాయింట్మెంట్ ఇచ్చేది 40 మందికి ఇచ్చారు, గవర్నర్ దగ్గరికి పోయినది 40 మందే కదా. సో ఈ కార్యక్రమం ఇది ఒక నిరసన, ర్యాలీగా వెళ్ళడం కూడా ఒక నిరసన. ప్రజాస్వామ్యంలో నిరసనకి ఛాన్స్ లేదా? నిరసనగా వెళ్తే గవర్నర్ అపాయింట్మెంట్ ఇచ్చే ప్రకారం 40 మంది వెళ్తే యుద్ధానికి పోయినట్ల. నేను ఏమంటానంటే ఏం మాట్లాడాలో తెలియట్లేదు వాళ్ళకు.
దీన్ని ఎట్లా ప్రభుత్వ మెడికల్ కాలేజీ ఆసుపత్రులను ప్రైవేట్ భాగస్వామ్యంలో పీపీపీ అంటే తీసుకెళ్ళడాన్ని ఎట్లా డిఫెండ్ చేసుకోవాలో తెలియడంలే. తీవ్ర ప్రజా వ్యతిరేకతను ఎట్లా అడ్డుకోవాలో తెలియడంలే. ఏమీ తెలియడంలే. తెలియక నానా రకాలుగా రకరకాలుగా చిత్ర విచిత్రాలుగా ఏం బుద్ధి బుద్ధిగా మాట్లాడుతున్నారు. నీ స్థాయి ఎంత, నీ కథ ఎంత, జడ్పీటీసీ గెలిపించుకోలేకపోయి 11 ఎమ్మెల్యేలు వచ్చాయి, అది ఇది అధికారంలోకి వస్తా అంటున్నావు, గవర్నర్ మీద యుద్ధానికి పోతావా? అసలు ఇంకా చివరికి వీళ్ళు ఏం చేయాలో తెలియక అసలు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసిండేదో నువ్వు ఇప్పుడు కాదా అంటారు. ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసారా? ఎట్లా ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేసిందే నువ్వు, మేము కాదంటున్నారు. నిజంగానే గొప్ప గొప్ప టీవీ ఛానళ్ళు అంటారు, గొప్ప గొప్ప పత్రికలు అంటారు. కనీసం వాళ్ళ పార్టీ వాళ్ళ ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ప్రజలకు మంచి అని చెప్పి కనీసం ఎట్లా చెప్పుకోవాలో కూడా చేతగాక అది తప్పు అని చెబుతున్న జగన్మోహన్ రెడ్డి గారి మీద అదిగో ఇట్లాంటివి అంటే ఏం చేయాలో తెలియలే వాళ్ళకు. అందుకని నీ స్థాయి అంతా, నీదంతా, నీ కథ ఏంది, అదేంది, ఇదేంది, అంతమంది జనాన్ని వేసుకొని పోతావా? ఉండాల్సిన వాళ్ళయా నిజంగా, నిజంగానే ఉండాల్సిన వాళ్ళయా. అసలు అవసరమైంది ఏది మాట్లాడరా వీళ్ళు? పాయింట్ టు పాయింట్ ఏది కౌంటర్ చేయరా? మనం అలా అడిగితే అది మా డిక్షనరీలో అది ఏం మాట్లాడుతున్నావు అంటారేమో మరి అన్న అంటారు.